దాదాపు అంతకుముందు ఉన్న వాళ్ళకి ఆల్మోస్ట్ డబల్ అయ్యారు కార్యకర్తలు. ఆల్మోస్ట్ పార్టీలో అంత ఉన్న స్ట్రక్చర్ డబల్. అంతకుముందు క్లస్టరే ఉండేవారు, ఇప్పుడు కో క్లస్టర్ వచ్చారు ఎక్స్ట్రాగా. అంతకుముందు ఓన్లీ బూత్ కన్వీనర్ ఉండేవారు, ఇప్పుడు కో బూత్ కన్వీనర్ వచ్చారు. అంతకుముందు యూనిట్ ఉన్నారు, co unit. Almost party structure double అయ్యింది. ఓకే, అలా కొత్త కమిటీ వచ్చిందో వాళ్ళందరూ పార్టీ సిద్ధాంత ప్రకారం ఈరోజు ప్రమాణ స్వీకారం చేశారు. ఈరోజు nellore సిటీ తీసుకుంటే గత ఎలక్షన్లో రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో డెబ్బై మూడు వేల నాలుగు వందల మెజార్టీతో నన్ను గెలిపించడం జరిగింది. దానికి దాదాపు మూడు వేల ఆరు వందల మంది కార్యకర్తలు ఎంతో కష్టపడ్డారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఏవైతే తెలుగుదేశం ఉన్నప్పుడు nellore సిటీని డెవలప్ చేశామో దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రజలు తెలుగుదేశం వస్తేనే ఎన్డీఏ కూటమి, ఎన్డీఏ కూటమిలో భాగమైన తెలుగుదేశం కార్య తెలుగుదేశంని ఈ కాన్స్టిట్యున్సీలో గెలిపిస్తేనే మళ్ళా ఈ కాన్స్టిట్యున్సీ అన్ని విధాలా డెవలప్ అవుతుందనే ఉద్దేశంతో నన్ను రెండు వేల ఇరవై నాలుగులో గెలిపించారు. గెలిపించిన మాట ప్రకారం ప్రజలు ఏదైతే ఆ రోజు ఎలక్షన్లో nellore ఎలా డెవలప్ అవుతుందని కోరుకున్నారో ఆ విధంగా ఈరోజు అటు కార్యకర్తలు కావచ్చు, కార్పొరేటర్లు కావచ్చు, ప్రజలకి ఏది కావాలో వాటిని వన్ బై వన్ చేసుకుంటూ వస్తున్నారు. ఖజానా ఖాళీ అయిపోయినా ముఖ్యమంత్రి గారికి ఉన్న అపారంతో ఈరోజు రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతున్నారు. అదే నేపథ్యంలో nellore కూడా నేను nellore ఎమ్మెల్యేగా ఎమ్మెల్యేగా nellore ప్రజలకి ఏదైతే చెప్పానో అది నూటికి నూరు రూపాయలు నూటికి నూరు రూపాయలు చెప్పిన దానికంటే ఎక్కువ చేస్తానని మరొకసారి సందర్భంగా కార్యకర్తలకు, nellore ప్రజలకి తెలియజేస్తాను. అదేవిధంగా కార్యకర్తలు ఎవరైతే కష్టపడి కార్యకర్తలు చేశారో ఆ కార్యకర్తలందరినీ ఆదుకుంటానని చెప్పడం జరిగింది. దానికి వాళ్ళు కూడా నా వంతు అంటే మా కుటుంబం యొక్క పిల్లల యొక్క సంపాదనతో నేను ఎవ్రీ ఇయర్ ఒక పది కోట్లు ఖర్చు పెడతానని మాట ఇచ్చాను. ఆ మాట కట్టుబడి ఈరోజు యాక్చువల్గా అది చేస్తూ ఉన్నాం. అది కాకుండా అనేక రంగాల్లో డెవలప్ అయ్యేవాడు, డిఫరెంట్ వర్క్ చేసుకునేవాడు, దానికి కావాల్సిన సపోర్ట్ కూడా ఈరోజు నా వంతు నేను చేస్తున్నాను. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అధినేత గౌరవనీయ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అటు జనరల్ సెక్రటరీ యువ నాయకుడు లోకేష్ వారు ఏదైతే పార్టీ ఆఫీసులో ఆదేశిస్తారో పార్టీ పరంగా, ఆ పరంగా కార్యకర్తలందరినీ ఆ డైరెక్షన్లో ముందుకు తీసుకుపోతామని మరొకసారి తెలియజేస్తూ, నాకు ఇంత ఘన విజయాన్ని nellore సీట్లు ఇచ్చినందుకు మరొకసారి కార్యకర్తలకు ధన్యవాదాలు.